రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల నిధులు విధులు, సర్పంచుల నిధులు విధులు వెంటనే, సర్పంచుల నిధులు విధులు వెంటనే, సర్పంచుల నిధులు విధులు.
C M, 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 C M. మా నిధులు వెంటనే, మా నిధులు వెంటనే, మా నిధులు వెంటనే, మా నిధులు వెంటనే, మా నిధులు మా వెంటనే, మా నిధులు వెంటనే, మా నిధులు వెంటనే.
దీనికి వాటర్ ఇవ్వండి.
సార్ మాకు వాటర్ వస్తే ఏమవుతుంది? మా నీళ్ళు మాకు మా సార్ మా వాటర్ వద్దు సార్. మా నిధులు విధులు అధికారాలు ఏంటి సార్? రమేష్, మా నిధులు విధులు ఏంటి సార్? మాకు వాటర్ వద్దు ఏమొద్దు.
ఆయన ముందు ఇచ్చాక ఆయన ఇచ్చాకుందా?
మా నిధులు విధులు ఏంటి సార్? మాకు నీళ్లు వద్దు.
బయట పంపిస్తారా? బస్సులు కూడా బయట పంపిస్తారా? బస్సులు కూడా బయట పంపించరు. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
We want, we want, we want.
ఒరేయ్, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
ఇప్పుడు ఆడికి పోనీలయ్యా, అట్లా పోనీరంట. దయచేసి మీరు గమనించండి సార్, మేము ధర్మ పోరాటం చేస్తున్నాం, మేము ధర్మ పోరాటం చేస్తున్నాం.
సర్పంచ్ అద్దానం అయిపోయింది. ఒక ప్రథమ పౌరుడు ఆ విధంగా ఉండాల్సినాడు.
అవినీతి డబ్బుతో ఈరోజు రాజ్యం వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మేమేమన్నా బస్సులు పగల కొడుతున్నామా? ఇంకో దాన్ని విధ్వంసం సృష్టిస్తుంటే మమ్మల్ని ఆ విధంగా చేయకూడదు.
ఈరోజు సర్పంచులపై ఉక్కు పాదంతో ఈరోజు బలాయిస్తున్నాడు సార్.
ఈరోజు ఆర్టీసీ బస్సును ఉపయోగించి, ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము ప్రయాణిస్తుంటే ఆర్టీసీ బస్సును కూడా పోలీస్ స్టేషన్ కు, ఇందులో పబ్లిక్ కూడా ఉన్నారు, పబ్లిక్ ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది.
ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నాడు. ఈరోజు ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఈ ఈ ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు మాతో. ఈరోజు ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
ఏమిటికి సార్ సిద్ధం?
ఈరోజు
ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి రమ్మని సార్, సిద్ధంగా ఉన్నారు ప్రజలు ఓటేయడానికి. ఎందుకు సార్ డైరాలు కట్టుకుంటాడు? మా సర్పంచులతో మాట్లాడమను, మా
చెట్లు కొట్టేసేది
కనీసం గ్రామ కనీసం గ్రా గ్రామాల్లో మురుగు ఎత్తలేదు.
సమస్యలు వినమను, మా సమస్యలు వినమను, మా ఇబ్బందులు మనం వినమను. ఎక్కడ సార్? ఇందాక ప్రెస్ సోదరుడు అడిగాడు, ఏం సార్ డబ్బులు ఇస్తున్నారు, మీకు బాగా జరుగుతున్నాయని. సార్ ఎప్పుడైతే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయో అప్పుడు రాష్ట్రం కానీ జిల్లా కానీ అన్ని బాగుపడతాయి.
అప్పుడే రాష్ట్రం బాగుంటుంది.
ఎక్కడ సార్ ఒక రూపాయి ఇచ్చాడు? ఒక డ్రైనేజ్ సార్, ఒక డ్రైనేజ్ క్లీన్ చేసామా, ఒక ఫాగింగ్ చేసామా, ఒక మంచినీటి బోర్ వేసామా, ఏదైనా రోడ్ వేసామా?
సార్ వాటర్ తెప్పిస్తారా? మేము పోవాలా సార్? పోనా
ఈ దళిద్ర ఈ దళి ఈ దళిద్ర పట్టిన దళిద్రం పట్టింది ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి వల్ల.
అనాగరికంలో లైట్లు లేకుండా బతుకుతున్నాం సార్.
పచ్చి మోసగాడు, దాదాపు ఎనిమిది వేల పైచీలకు డబ్బులు కొట్టేశాడు సార్ మాకు. ఎవరు దానికి ఇంత దౌర్జన్యం చేస్తుంటే
అనాగరికంగా అనాగరికంగా గ్రామాల్లో కనీసం స్ట్రీట్ లైట్లు లేని పరిస్థితి ఉంది గ్రామాల్లో. స్ట్రీట్ లైట్లు.
ప్రజలు సంక్షేమ పథకం బాగా బట్ట నొక్కుతున్నారు. ఈ రోజు డబ్బులు పడుతున్నాయా? పడట్లేదు. వంద రూపాయలు తీసుకుంటాడు, అమ్మఒడిని ఇస్తున్నాడు, నైన్ తారీఖు తీసుకుంటున్నాడు. అదేవిధంగా మా సర్పంచుల ఖాతాలో నుంచి నిధులు తీసేసి అమ్మఒడికి ఇచ్చి ఇచ్చేస్తున్నాడు. ఈ రోజు బోడపు మాటలు అన్ని కూడా అన్ని కూడా అబద్ధాలు. ఈ రోజు అందరూ దౌర్జన్యం పెరిగిపోయింది, మాఫియా పెరిగిపోయింది, అన్ని రకాలుగా అన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి ఎప్పుడు దిగిపోతాడని జనాలు చూస్తున్నారు. తప్పకుండా ఈ ముఖ్యమంత్రిని గద్దెదించేదానికి అందరూ కూడా పూనుకోవడం జరిగింది. తప్పకుండా పూనుకుంటారు. మా సర్పంచుల యొక్క డిమాండ్ని పద్దెనిమిది డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. అందరూ మా గౌరవ ఒకటి ఉంది. ఈ వాలంటీర్లు కూడా మా సర్పంచుల ఆధీనంలోకి రావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా సచివాలయ వ్యవస్థను కూడా మా కంట్రోల్లోకి తీసుకోవాలని article two forty three G పదకొండో షెడ్యూల్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది అంశాలను కూడా మా సర్పంచుల ఆధీనంలో తీసుకొని వచ్చి మమ్మల్ని అభివృద్ధి పరచాలని మేము కోరుకుంటున్నాం.
చింతా కిరణ్ యాదవ్, సత్యవేడు కాన్స్టిట్యున్సీ, తిరుపతి డిస్ట్రిక్ట్ సర్పంచ్ని. మేము వారం ముందే మా పంచాయతీరాజ్ ఛాంబర్ జాతీయ అధ్యక్షుడైనటువంటి వైవి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్ని పేపర్లకు ఇవ్వడం జరిగింది. చలో అసెంబ్లీ అనే దాని ముట్టడి కార్యక్రమానికి ఇవాళ జనవరి ఫిబ్రవరి ఆరో తారీఖున మేమందరం కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. మేమందరం అన్ని జిల్లాల నుంచి మేము రాత్రి చేరుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా వచ్చినటువంటి ఒక్కొక్క జిల్లా నుంచి రెండు వందల మంది లెక్కన ప్రతి ఒక్కరూ వచ్చాము ఇక్కడికి. రెండు వేల మంది దగ్గర దగ్గర సర్పంచులందరూ వచ్చి ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేయడానికి మేమంతా వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ పరిపాలన చేతగాని జగన్మోహన్ రెడ్డి ఈరోజు సర్పంచుల మీద జులుం జులుం విదిలిస్తూ, ఎందుకంటే ఈయన గత నాలుగు ముక్కాల సంవత్సరంగా పంచాయతీలకు వచ్చినటువంటి నిధులు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు చెందకుండా ఏదైతే ఆయన వాళ్ళు ఆయన పెట్టుకున్నాడు ఒక ఎయిము, మనం డైరెక్ట్ గా ఖాతాలలో వేయాలా, పది రూపాయలు వేసి వంద రూపాయలు దోచుకోవాలా ప్రజల దగ్గర నుంచి. ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక పారిశ్రామికవేత్త. ఆయన ఈ రాష్ట్రాన్ని మోసం చేసేదానికే మూడు నాలుగు ముక్కాలు సంవత్సరంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఈరోజు ఏదైతే మనం తెలంగాణ నుంచి మనం ఇక్కడికి వచ్చేసామో ఆ రోజు పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పు ఉంటే ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ సర్పంచులకి ఎటువంటి చిన్న లైట్ వేసుకోవాలన్నా, బ్లీచింగ్ వేసుకోవాలన్నా, ఎక్కడ ఎవరికి ఏం చేయాలన్నా, ఒక రోడ్డు మట్టి దోలాలన్నా కూడా డబ్బులు మొత్తం కూడా జమ చేసేసుకొని ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పూర్తిగా విఫలమైపోయింది.
వాటర్ కాల ఏంది మీరు చెప్పేదంతా?
రాబోయే అరవై రోజుల్లో నిన్ను దింపడం, గద్దె దించడం ఖాయం. ఈ రాష్ట్రంలో ఉండే సర్పంచులు పన్నెండు వేల ఆరు వందల మంది సర్పంచులు గాను వీళ్ళందరూ కూడా నిద్రపోరు. అదేవిధంగా ఇరవై ఒక వేల మంది వార్డు మెంబర్లు ఉన్నారు. మేమందరం కూడా కలిసికట్టుగా మేము నిన్ను దించే వరకు నిద్రపోమని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.